నెల నుండి నిద్ర లేదు, తిండి లేదు. మేము రేవంత్ రెడ్డికి ఇంటికి వెళ్ళిపోతాం. బఫర్ జోన్లో ఉంటే బ్యాంక్లో లోన్ ఎందుకు ఇచ్చారు? రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు? ట్యాక్స్ ఎందుకు కట్టించుకుంటున్నారు? మాకు ముందు తెలియదు కదా. 60 లక్షల లోన్ తీసుకుని కట్టినాం. ఇప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలను ఇబ్బంది పెట్టి మూసీ సుందరీకరణ చేసి ఏం చేస్తాడు? ముందు ప్రజలను సంతోషపడేలా చేయాలి. మాకు డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏం వద్దు, మా ఇండ్లు మాకు కావాలి. సుందరీకరణ చేయమనండి, మేము అడ్డురాము. కానీ జనాలను ఇబ్బంది పెట్టి ఏం చేస్తారండి? శ్మశానం అయిపోతుంది. ఎన్నో సంవత్సరాలు కష్టపడి కడితే మీరు 3 నిమిషాల బుల్డోజర్ తీసుకువచ్చి కూల్చి మా జీవితాలను నొక్కేస్తున్నారు.
మనుషులు కావాలి కదా చూడడానికి కూడా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుర్రమ్మా ఆడ?
మేము ఇప్పుడు వచ్చి ఇప్పుడు 5 సంవత్సరమే అంతా ఒడగొట్టి అటు ఇటు అమ్మేసుకుని ఇల్లు తీసుకుంటే ఈ కథలు పడతాడు ఈయన వచ్చి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇంట్లో పోయి మేము ఉందాము, ఆయనకు వచ్చి శుద్ధీకరణం చేసుకుని ఇక్కడ ఉండమని చెప్పండి, పోతుంది ఊకే.
ఉమ్, ఉమ్. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారటమ్మా మీకు.
వద్దండి ఆయన. అది మేము కష్టంతో మేము తీసుకోలే. మా ఆయన ఆర్టీసీలో మెకానిక్ చేసి డబ్బు డబ్బు జమా చేసి పిల్లలు చదివిస్తే ఇప్పుడు ఆ పిల్లలు తీసుకున్న ఇల్లులో మా ముసలైన వస్తున్నాడు. ఆయన పిల్లలు తీసుకుంటే దాంట్లో మేము మంచిగా ఉంటున్నాం. అది కూడా పడగొడితే మేము ఎక్కడికి పోవాలి?
కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారండి 2 నెలల నుంచి.
నిద్ర లేదు ఇప్పుడు, ఒక్క నెల నిద్ర లేదండి, తిండి లేదు.
ఉమ్,
మనుషులకి ఎంత కష్టమవుతుంది తెలుసా?
ఉమ్. ఇప్పుడు ఆ ఇల్లు కూలగొడితే మీ పరిస్థితి ఏంటమ్మా?
మా పరిస్థితి ఏం లేదు. మేము అది బసన్లు తీసుకొని పోయి ఆయన ఇంట్లో ఉంటాం. మొత్తానికి
అందరం వెళ్ళి ఆయన ఇంటే కూర్చుంటామండి.
ఆయన ఇంట్లో కూర్చుంటాం.
ఉమ్.
రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతామండి.
మీరు బఫర్ జోన్లో ఇల్లులు కట్టుకున్నారంట కదా?
ఆయన బొబ్బర్జుల్లో మేము కట్టలేదండి. మేము అడిగి అందరి దగ్గర లేదు. బ్యాంక్ అయినా లోన్ ఎందుకు ఇచ్చిండు? బొబ్బర్జూన్ ఉంటే రిజిస్టర్ ఎందుకు చేసిండ్రు? బొబ్బర్జూన్ ఉంటే ట్యాక్స్ ఎందుకు కడుతున్నారు? బొబ్బర్జూన్ ఉంటే ఇవి అన్ని ఇప్పుడు మాకు ముందు తెలియదు కదా. ఆయన ఇచ్చేటప్పుడు కూడా అడిగినాం, పేపర్లు కూడా చూసినాం. 10 అడుగులు వెనకకుందమ్మా, అది ఇడిసిపెట్టి గోడలు కట్టినాం అన్నాడు ఆయన. అప్పుడు మేము తీసుకున్నాం.
ఉమ్,
అది కూడా ఒకటి కాదు, 60 లక్షలు లోన్ తీసినాం.
ఉమ్.
బాబు
మరి ఎట్లా ఇప్పుడు 60 లక్షలు లోను పరిస్థితి ఏంది?
మా బాబు IT చేస్తున్నాడు, అక్కడ పోయి జీతం మొత్తానికి వాడే తీసుకుంటున్నాడు బ్యాంక్ అయినా. మన పరిస్థితి లోపల ఏముంటుంది ఆయనకేం తెలుసు? ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, అంత ఆరాంగా ఉంటున్నాడు. ఇప్పుడు ఎంత జనం బయట పడ్డారు చూడండి.
ఇంతమంది రోడ్డు మీద ఉన్నామంటే
రోడ్డు మీద ఉన్నామంటే ఎక్కడ పోతారు పిల్లలు? చిన్న చిన్న ఇంత ఇంత పిల్లల్ని తీసుకొని, ఇంత ఇంత పిల్లల్ని తీసుకొని ఎక్కడ పోదాం చెప్పండి? ఏదో మీ సుందరీకరణం చేసుకుంటే చేసుకోండి, అటు 10 ఇటు 10 అడుగులు తీసుకొని చేసుకోండి, సుందరీకరణం కాదా? పోనీ 20 అడుగులు తీసుకొని చేసుకొని సుందరీకరణం.
లండన్ సిటీ చేసినట్టు చేస్తారట.
అది ఏం లండన్ సిటీ అండి? లండన్లో ఎట్లా ఉంటుంది? లండన్లో వేరే వాళ్ళకి ఎవరికి రానియలేదు.
ప్రజల్ని ఇప్పుడు ప్రజల్ని చంపేసినాక సుందరీకరణ చేసి ఏం చేస్తాడు?
ఇక్కడ
సుందరీకరణ చేసి ఏం చేస్తాడు? మూసి సుందరీకరణ అని చెప్తున్నాడు. ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఆయన ఏ లండన్ నుంచి తీసుకొస్తే ఏం లాభము, ఏం చేస్తే ఏం లాభం?
అది
ప్రజలని ఫస్ట్ సంతోషపరిచేటట్టు చేయమనండి. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, గుడిసెలలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయమనండి. ఇప్పుడు మమ్మల్ని ఇప్పుడు మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు, మాకు ఏ కంపెన్సేషన్ వద్దు, మేమున్న ఇల్లులు మాకు కావాలి అంతే.
ఆయన డబుల్ బెడ్రూమ్ మాకు వద్దు అంతే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుర్రమ్మా?
మేము 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడే.
20 ఇయర్స్ నుంచి ఉంటున్నారు.
మేము 20 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము.
ఇప్పుడు ఆ ఇల్లు పోతే మీ పరిస్థితి ఏంటమ్మా? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
నాకు ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. 2 డే ఇప్పుడు RBX అని పెట్టేసి చెప్పేశాక, స్టాంప్ చేశాక 2 డేస్ టైం ఇస్తున్నారంట. 2 డేస్లో ఎక్కడికి వెళ్తాం పిల్లల్ని తీసుకొని? వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి?
ఉమ్, ఉమ్,
ఈ స్కూల్ అంతా ఇక్కడ
ఇక్కడ ఎక్కడికి వెళ్తాం మేము? మా పిల్లల పరిస్థితి ఏంటి?
ఉమ్, ఉమ్,
రూపాయి రూపాయి కూడేసుకొని కష్టపడి కట్టుకున్నాము. మేమేం పెద్ద హై క్లాస్ నుంచి రాలేదు, మొత్తం గుడిసెలలో ఉన్న వాళ్ళం కాదు.
లండన్ లండనే, ఇండియా ఇండియానే. పబ్లిక్ ఇండియాలో అందరు కలిసి ఉంటాం. లండన్లో ఎవరింట్లో వాళ్ళు దాచుకొని ఉంటే అది లండన్ కాదు, వట్టిగా తినేడే లండన్. ఇక్కడేమో అందరూ జాయింట్గా ఉంటున్నాం, ప్రేమగా ఉంటున్నాం మన ఇండియా వాళ్ళు. ఆ ప్రేమ ఆయన వడగొట్టొద్దండి. ఆయనకు దండం పెడితే చెప్తాం కానీ ఈ పనులు చేయొద్దు.
ఆయన చేయమనండి, సుందరీకరణ చేయమనండి, చేయొద్దు అనట్లేదు. మేము కూడా సపోర్ట్ చేస్తాము. కాకపోతే మా బతుకులతో ఆడొద్దని చెప్పండి. ఇండ్లు కూలగొట్టి ఏం చేస్తారండి? శ్మశానం అయిపోతుంది, శ్మశాన వాటిక లాగా అయిపోతుంది అది. ఏం సుందరీకరణ చేస్తాడు? ఏం పార్కులు చేస్తాడు? ఎవరికి ఉపయోగపడుతుంది?
ఉమ్,
For what use? జనాలను ఇబ్బంది పెట్టి జనాలను రోడ్ల మీదకి వేసినాక ఎందుకు ఆ సుందరీకరణ? మాకు అవసరం లేదు. ఆయన వాటర్ వారుతా అంటున్నా, ఆయన వాటర్ కాదు వారుస్తుంది, మా రక్తపు చుక్కలు వారుతున్నాయి అందులో. ఆ మూసీ నదిలో మా రక్తపు చుక్కలు వారుతున్నాయి. మా మామయ్య 200 జీతం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి రూపాయి రూపాయి కూడేసి కష్టపడి కట్టిండు ఆ ఇల్లుని. ఇప్పుడు మీరు కట్టడానికి మాకు ఎన్నో సంవత్సరాలు పట్టింది, ఇన్ని సంవత్సరాలు పట్టింది. మేము ఇప్పుడు ఒక కోలికకు వచ్చినాము. ఒకటేసారి మీరు బుల్డోజర్లు తీసుకొచ్చి పెట్టంగానే 3 నిమిషాలు కూలిపోతాయి, ఎంతసేపు కాదు కూలడానికి. మా జీవితాలను అట్లా నొక్కేస్తున్నారు పైనుంచి కింది దాకా. మా పిల్లలకి రేపటి నాటికి ఏం చెప్పాలి?
ఉమ్.
వాళ్ళు ఏం చెప్తారు?
మీకు ఆ ఒక ఇల్లే దిక్కు అమ్మా, ఇంకా వేరే ఏం లేవు ఆస్తులు?
మాకేం లేదండి, మేము ఊరు నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నాము మా పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి.
ఉమ్, ఉమ్,
మా అత్తమామ ఊరిని ఇడిచేసి అన్ని ఇడిచేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ కట్టుకున్నారు ఇల్లు.
ఉమ్,
మాకు ఇది ఒక్కటే ఆధారము. ఇది పోయింది అంటే మాకు ఏదీ లేదు, రోడ్ల మీద పడతాం, మా బతుకులే రోడ్ల మీద అవుతాయి.
ఉమ్,
పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఇంట్లో హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏమన్నా అయితే రేపు మీరు వస్తారా?
ఉమ్. మీరు ఆల్రెడీ బఫర్ జోన్లో ఉన్నారని అంటున్నారు, మరి ఎట్లా మరి బఫర్ జోన్లో ఉన్నాం కాబట్టి కూలగొడతామన్నారు.
మాకు ఇవన్నీ తెలియదండి. ముందు మాకు చెప్పలేదు. మేము గవర్నమెంట్లో పర్మిషన్ తీసుకున్నప్పుడు చెప్పలేదు, బ్యాంక్ లోన్ తీసుకున్నప్పుడు చెప్పలేదు. మేము వాటర్ బిల్స్ కడుతున్నాము, కరెంట్ బిల్స్ కడుతున్నాము. ఇవన్నీ కట్టేటప్పుడు వాళ్ళకి తెలీదా? వాళ్ళన్నీ ఎంక్వైరీ చేసుకునే కదా చేసేది, వాళ్ళకి అవన్నీ తెలీదా?
కొంచెం పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయి.
మాకేం లేదండి, మా ఇల్లులు మాకు కావాలి అంతే.
అంతే.